హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. అందరికీ ఫీవర్స్ వచ్చాయని చెప్పాను కదా, అందరికీ మూడు మూడు రోజులు ఉండి తగ్గిపోయిందనమాట ఫీవర్ కంప్లీట్గా. నేను వరలక్ష్మీ వ్రతం పూజ కూడా చేసుకున్నాను, కలశం పెట్టుకున్నాను, ఇంకా గౌరమ్మని చేసుకున్నాను, అలాగే 5 రకాల స్వీట్స్ కూడా పెట్టుకున్నాను. మాది దేవుడి సెల్ఫ్ వచ్చేసి చాలా చిన్నగా ఉంటదన్నమాట, ఇవన్నీ పెట్టుకోవడానికి కుదరదు. అందుకే నేను ఒక అది స్టూల్ మీద అమ్మవారి ఫోటో పెట్టి పేపర్ మీద ఇవన్నీ అయితే పెట్టుకున్నాను. నేను అమ్మవారి దగ్గర డ్రెస్ అయితే పెట్టుకున్నాను అనమాట. అమ్మవారికి ఇష్టమైన పాలు పెట్టాను, ఇంకా లడ్లు పెట్టాను, కొబ్బరి లడ్లు, ఇంకా పులిహోర చేశాను, ఇంకా పాయసం కూడా చేసుకున్నాము. మొత్తం కలిపి 5 రకాల స్వీట్స్ అయినాయి అన్నమాట. బెల్లం కూడా పెట్టిండ్రు మా పిల్లలు తీసుకొని వచ్చి, తాంబూలము ఇంకా అన్నీ పెట్టుకొని పర్లేదండి, నాకు తెలిసినంతలో ఒక రకంగా మంచిగానే పూజ అయితే చేసుకున్నాను. నేను అమ్మవారు పెట్టిన పక్కనే మాది టీవీ బల్ల ఉంటదన్నమాట. అన్ని షాడో వచ్చేసి అమ్మవారి ఫోటోల మీద పడుతూ అలాగా సరిగా కనిపించట్లేదు, లైటింగ్ లేనట్లు కనిపిస్తుంది.
హాయ్ ఫ్రెండ్, ఎలా ఉన్నారు? పాలు తాగారా?
ఇంకా
అన్నం తిన్నారా? Okay, very good.
Very good. ఇంకా పిల్లలిద్దరికీ డీజే టిల్లు డ్రెస్సులు అయితే వేశాను. వాడు చూడండి, ఆ డీజే టిల్లు డ్రెస్సులకి మన టవల్ లాంటిది రాదు కదా, అందుకని చెప్పేసి వాడు నార్మల్ టవల్ తీసుకొని వేసుకున్నాడు. అంటే షెర్వానీకి వచ్చే టవల్లా ఉంటుంది కదా, అలాంటిది రాలేదని వీడు టవల్తోనే కవర్ చేసిండు. ఇంకా అదే రోజు నైట్ మేము ఖమ్మం అయితే వెళ్ళిపోయినాం అనమాట. పిల్లలకి కొంచెం హాలిడేస్ ఉన్నాయని చెప్పేసి ఖమ్మం వెళ్ళాము. ఇది మన చిన్న వీడియో. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే please like, share and subscribe. Okay, bye friends, thanks for watching. Bye bye.